ఎక్కడి నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్. వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
ఐదు కిలోమీటర్లు
ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము తొమ్మిది మంది ఉండం ఆడ.
ఆ తొమ్మిది మందికి వచ్చి ఇస్తున్నారు. తొమ్మిది మందికి పెన్షన్ వస్తున్నాడా?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగా.
మళ్ళా మన రోజమ్మనే మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా.
సరే చేస్తాం.
బాగుపడతావు నువ్వా? నువ్వు గోష్టి పెట్టు సావు బా నువ్వా? నా భర్త నువ్వా?
ఇంత ముందుగా ఎలక్షన్ రాగానే చంపేస్తాడు స్వామి.
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు.
నోరు నోరుతో కొట్టుకుని పోవాలా, నోరుతో కొట్టుకోవాలా,
మా నోళ్ళు కొడతా నువ్వు బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
ఏమైపోతావా?
మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
ఏంది ఇంత నోరు కొట్టుకొచ్చేస్తాడే, ఇదేం న్యాయం ఇదే?
చెడగొట్టినావు, నువ్వు బాగుపడతావు లంచా కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట, నువ్వు పో.
చెడగొట్టినాడు.
காலுங்க நல்லா இல்லாதவங்க, தள்ளாதவங்க, நாங்கள் என்ன பண்ணுறது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்கள் என்ன பண்ணுறது சொல்லு கொஞ்சம் பார்க்கலாம். இவ்வளோ தொழுப்பு நடந்து வந்தோமில்ல, அழுதுக்குன்னு
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంతకుముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే
బిందె మెల్లింగ్ చెప్తుండవే, ఈ బిందెని మెల్లింగ్ చెప్తున్నా. బయటికి నడిచి చీకటితో వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను, ఇప్పుడు వచ్చి చేరినాను.
అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను. లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు మాకు.
లేపిస్తున్నారు డబ్బులు మీకు. ఓకే, మీకు ఎన్నింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
నాలుగు గంటలకు వస్తా ఉండింది.
నాలుగింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతురు. ఇది మరి గందరగోళం మేము చూడలే.
మళ్ళా అదే మళ్ళా.
చేస్తా ఉన్నారు మా పుణ్యాత్రాలు. ఇప్పుడు
పోయిన వాళ్ళు ఏం చేయాలి? కాలు ఇరిగిపోండది, ఏ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?